నటుడు పోసాని కృష్ణమురళి బెయిల్పై గుంటూరు జైలు నుంచి విడుదలయ్యారు. జైలు నుంచి బయటకు వచ్చిన సమయంలో ఆయన భావోద్వేగానికి లోనయ్యారు. గత నెల 26న పోసాని కృష్ణమురళి అరెస్టయ్యారు. ఆయనకు శుక్రవారమే బెయిల్ లభించింది. అయితే బెయిల్ పత్రాలు సమర్పించడం ఆలస్యమవడంతో శనివారం విడుదలయ్యారు. ఇక ఫిబ్రవరి 26న ఏపీలోని ఓబుల్వారిపల్లె పోలీసులు పోసానిని హైదరాబాద్లో అదుపులోకి తీసుకున్నారు. చంద్రబాబు, పవన్, లోకేష్లపై అనుచిత వ్యాఖ్యలు, మార్ఫింగ్ కేసులకు సంబంధించి అరెస్టు చేసిన పోలీసులు రాజంపేట కోర్టులో హాజరుపరిచారు. కోర్టు రిమాండ్ విధించడంతో జైలుకు తరలించారు. ఆ తర్వాత ఏపీలోని పలు జిల్లాల్లోని పోలీస్ స్టేషన్లలోనూ 16 కేసులు నమోదు కావడంతో పీటీ వారెంట్పై ఆయా కోర్టులలో హాజరుపరిచారు పోలీసులు. ఈ క్రమంలో రాజంపేట, నరసరావుపేట కేసులతో పాటు ఇటీవల నమోదైన కేసుల్లోనూ బెయిల్ వచ్చినా కొద్ది రోజుల క్రితం సిఐడి పోలీసులు కూడా అదుపులోకి తీసుకుని విచారించడంతో పోసాని విడుదలకు బ్రేక్ పడింది. అయితే శుక్రవారం అన్ని కేసుల్లోనూ పోసాని కృష్ణమురళికి హైకోర్టు బెయిల్ ఇవ్వడంతో గుంటూరు జైలు నుంచి రిలీజ్ అయ్యారు. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నాగరాజ్ అందిస్తారు.
గుంటూరులోని సిఐడి కేసు పోసానికి నిన్న బెయిల్ మంజూరు చేయడం జరిగింది. బెయిల్ మంజూరు చేసే క్రమంలో ప్రధానంగా 4 షరతులను అయితే విధించడం జరిగింది. ఇందులోది మొదటగా దేశాన్ని విడిచి వెళ్ళకూడదని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏదైతే సిఐడి కేసు నమోదు చేసిందో, అంటే హైదరాబాద్లో ఒక మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి అక్కడ ఆ మీడియా సమావేశంలో అధికారం కోసం చంద్రబాబు ఎవరి కాళ్ళైనా పట్టుకుంటారంటూ ఒక పోస్టర్ను చూపిస్తూ కూడా పోసాని కామెంట్ చేయడం జరిగింది. ఈ కామెంట్స్ మీదే ఒక వంశీకృష్ణ అనే టీడీపీ నేత ఇచ్చిన ఫిర్యాదు మీద సిఐడి కేసు నమోదు చేసింది. కాబట్టి ఈ కేసుకు సంబంధించి కూడా బయట ఎక్కడా కూడా వ్యాఖ్యలు చేయకూడదంటూ కూడా రెండో కండిషన్ విధించడం జరిగింది. ఇక మూడో కండిషన్లో ప్రధానమైంది మంగళవారం, గురువారం 4 వారాల పాటు మంగళ గురువారాల్లో సిఐడి కార్యాలయానికి, మంగళగిరిలో ఉన్న సిఐడి కార్యాలయానికి వచ్చి అక్కడ సంతకం పెట్టాల్సి ఉంటుంది. 10 గంటల తర్వాత 12 గంటల మధ్యలో సిఐడి కార్యాలయానికి రావాలని చెప్పడం కూడా మూడవ షరతు విధించడం జరిగింది. ఇక నాలుగో షరతు కేసు విచారణకు సంబంధించి పూర్తిగా సహకరించాలని కూడా చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఈ కండిషన్స్తో పాటు 2 లక్షల రూపాయల పూచికత్తు, అదేవిధంగా ఇద్దరు షూరిటీలను కూడా ఇవ్వడం జరిగింది. వీటన్నిటిని కూడా ఈరోజు పోసానికి సంబంధించిన న్యాయవాదులన్నీ కూడా కోర్టులో సబ్మిట్ చేసిన తర్వాత కొద్దిసేపటి క్రితమే ఆయన గుంటూరు జైలు నుంచి కూడా విడుదలయ్యారు. ఆ విడుదలైన తర్వాత వైసీపీ నేతలు ఆయన వద్దకు వచ్చి మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా జిల్లా అధ్యక్షుడు ఉన్న అంబటి రాంబాబు పోసాన్ని పలకరించడం జరిగింది. పోసాన్ని అంబటి రాంబాబు పలకరించిన సమయంలోనే ఆయన భావోద్వేగానికి గురవడం జరిగింది. అయితే కేసు గురించి ఎక్కడా మాట్లాడొద్దని చెప్పడంతోనే కోర్టు ఆయన కొద్దిసేపటి క్రితం ఇక్కడ జైలు నుంచి కూడా కారుకి వెళ్ళిపోవడం జరిగింది.